విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, విద్య అనే ధనము విశ్వవర్ధనంబట. అంటే ఎట్లా ఎదుగుతుంది అది అంటే, పిల్లలకి ఏం నేర్పించాం? ఒకటి ఏదైనా విషయాన్ని గురువు పిల్లలకు బోధ చేశాడు. గురువు దగ్గర ఉన్నంత విద్య ఇప్పుడు ఏమైంది? ఎంతమందికి బోధ చేశాడో అన్ని రెట్లు పెరిగిందా లేదా? అప్పుడు ఆ వాళ్ళ దగ్గర పెరిగింది అని గురువు దగ్గర తరిగిపోతుందా? తరిగిపోదు. ఇంకెంతమందికి పెంచితే అన్ని రెట్లు పెరుగుతూనే ఉంటుంది. తన దగ్గర ఏమైనా వన్ పర్సెంట్ అయినా తగ్గుతుందా? తగ్గదు. ఎంతమంది అది అవగాహన చేసుకున్నారో అన్ని రెట్లు తన తనది కూడా విజ్ఞానం పెరిగినట్లే. ఇది విశ్వవర్ధనం. అట్లాగే గురువు చేసిన బోధను, శాస్త్ర బోధనంతా కూడా అవగాహన చేసుకున్న బుద్ధి ఏం చేస్తుంది? తన సచ్చిదానంద స్మృతితో పోల్చుకుంటుంది. అప్పుడు తనకు అక్కడ అనుభవం వస్తుంది. ఏమిటి? ఇది నా స్వరూపమే అన్న దర్శనం వస్తుంది. ఇంకేదైనా వచ్చినా పోల్చుకున్నప్పుడు నాదే అని, నా స్వరూపమే అనిపించిందంతా కూడా భ్రాంతిలోకి వెళ్ళిపోయింది. పోయిందా లేదా? ఫోటో చూడగానే నేనే అంటాడు, అవునా? నేనే అన్న తర్వాత ఫోటోని అట్లాగే పెట్టుకుంటాడు ఏమిటి? ఏం చేస్తాడు? తీసేస్తాడు, మరుపులోకి పంపిస్తుంటాడు. అన్నీ మరుపులోకి పోతాయి. వాటి తేజస్సు అంతా చూడగానే వచ్చిన ఆకర్షణ అంతా ఏం చేసి ఏమైంది? డల్ అయిపోయింది. దుమ్ము పట్టిన ఇంట్లో ఒక బొమ్మనో ఫ్లవర్ వాజో టేబులో దుమ్ము పడితే ఎట్లా ఉంటుందో అట్లాగే అన్నీ పోతున్నాయి, కొట్టుకుపోతున్నాయి, ఎక్కడికి పోయినాయో తెలియదు. ఇంతవరకు జరిగినవన్నీ. ఇప్పుడు ఈ బోధ మాత్రం ఏమైంది? తనకు పోలిక అందింది, సరిపోయింది, మ్యాచ్ కుదిరింది. ఇప్పుడు ఇంకా అందుకున్నాడు. అది అది ఎప్పుడైతే పట్టుకున్నాడో, పల్స్ అంటాం మనం, దాన్ని పట్టుకున్నాడో ఇంకా వాడి వాడి జీవితం పరబ్రహ్మ స్వరూపం అంటే ఎదుగుతూనే ఉంటుంది. ఇంకా ఆ ఎదుగుదలకు ఎప్పుడూ కూడా కించిత్ మాత్రం తరుగుట అనేది లేదు. యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఏది పొందితే మళ్ళీ వెనక్కి తిరిగి రాడో అది పరంధామం అంటున్నాడు. అందుకే ఇందులో ఏమొచ్చింది? గురురేవ పరంధామం, పరం ధనం, అన్ని గురువే. ఎందుకు? తనను పరబ్రహ్మ స్వరూపాన్ని చేయగలరు. సాక్షాత్తు వారు పరబ్రహ్మ స్వరూపమై, ఎటువంటి పరబ్రహ్మ స్వరూపం? తన పాలన పూర్ణత్వాన్ని అందుకున్న స్వరూపం. ఇప్పుడు నిన్ను కూడా అంతదాకా లాగుతారు.